మన సౌత్ ఇండియన్స్కి దోసపిండి ఉంటే ఇంట్లో అన్నీ ఉన్నట్టే అండి. పిండి లేకపోతే కంగారు పడిపోతూ ఉంటారు, ఏం టిఫిన్ చేయాలా అని. అలా ఇంట్లో దోసపిండి లేకపోయినా కానీ కేవలం పొడి బియ్యం పిండితోనే చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే దోశల్ని రెడీ చేసుకుని తీసుకోవచ్చు. అవి టేస్ట్ ఎలా ఉంటాయని డౌట్ అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు బియ్యం పిండిని తీసుకోండి. ఇక్కడ పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు రవ్వని, అంటే సూజీ అంటారు కదండి, దాన్ని తీసుకొని వేసుకోండి. హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. ఏ కప్పు అయితే మనం బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పు హాఫ్ కప్పు రవ్వని తీసుకుని వేసుకోండి. ఈ దోశని రెడీ చేసుకోవడానికి ఎటువంటి పెరుగు కానీ సోడా కానీ ఏమీ అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి ఇలా తురుముకున్న అల్లాన్ని కూడా కొద్దిగా తీసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకోవడం వల్ల దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నానో అదే కప్పుతో ఒక 3 కప్స్ వరకు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంటే దోశ కలుపుకునే పిండి అనేది చాలా జారుగా ఉండాలండి. అందుకే 3 కప్స్ వరకు వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ సరిపోతాయో లేదో చూసుకుని మరో కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. అంటే 1.5 కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు రవ్వ వేసుకున్నాం కదండి. అలా టోటల్గా 2 కప్స్కి 4 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది ఇలా జారుగా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత జారుగా ఉందో. ఇలా ఉంటేనే దోశ అనేది క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా జారుగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని బాగా వేడి చేసుకోండి. ఇక్కడ పిండి ఏమీ నానాల్సిన అవసరం లేదు, ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పైన లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని తర్వాత ఆ వాటర్ని బాగా నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత మాత్రమే దోశను వేసుకోవాలి. అప్పుడే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇక్కడ దోశను వేసుకోవడానికి కోసం నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని వేసుకుంటున్నాను. దోశలు వేసుకునే ప్రతిసారి పిండిని బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే వేసుకోవాలి. లేదంటే పిండి అనేది అడుగునంతా గట్టిగా అయిపోయి పైన వాటర్గా రెడీ అవుతుంది. అందుకే మొత్తం పిండి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాతే దోశ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన ఉన్న పచ్చి అంతా కూడా ఆరిపోయిన తర్వాత పైన ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోశ అనేది క్రిస్పీగా కాలేంత వరకు అలాగే ఉంచేసి తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉన్న దోశలు రెడీ అయిపోతాయండి. కేవలం పొడి బియ్యం పిండితోనే మనం దోశలు రెడీ చేసాము. చాలా చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దోశ అనేది కాలుతున్నప్పుడే మనం దోశ పనిని అటు ఇటు టర్న్ చేసుకున్నట్లయితే దోశ అనేది ఈవెన్గా కాలుతుందండి. లేదంటే ఒక సైడ్ మాత్రమే కాలి మరో సైడు వైట్గా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మొత్తం దోశ పైన ఇటు అటు టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. చూస్తున్నారు కదా, తర్వాత ఇంకొక దోశ వేసుకోవడానికి కోసం పైన వాటర్ చల్లుకొని తర్వాత దాన్ని క్లీన్ చేసుకొని ఆ తర్వాత పిండిని వేసుకొని దోశలను రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసినట్లయితే చాలా చక్కగా దోశలు అనేటివి క్రిస్పీగా రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, దోశ అనేది ఎంత క్రిస్పీగా రెడీ అయిందో, చాలా బాగుంటుంది. ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా పొడి బియ్యం పిండితోని దోశలు రెడీ చేసుకుని తీసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, పెరుగును కానీ సోడాను కానీ ఏవి వాడకుండా ఎంతో క్రిస్పీగా ఉన్న టేస్టీగా ఉన్న దోశల్ని పొడి బియ్యం పిండితోని ఎలా రెడీ చేసేసామో. టిఫిన్ చేయడానికి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.